గాక.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. 16వ అధ్యాయము, అపొస్తలుల కార్యముల గ్రంథము 16వ అధ్యాయము. దీనిలో చాలా పేరాలు ఉన్నాయి, చాలా సందేశం కూడా ఉంది. మొదటి పేరాలో పౌలు దెర్బకు లుస్త్రాకు వచ్చి అక్కడి నుంచి తిమోతి అనే ఒక శిష్యుని చూచి, అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. ఈ లుస్త్రాలో తిమోతి అనే ఒక యవనస్తుడైన బిడ్డను చూశాడు పౌలు. ఆ పిల్లవాడు చాలా భక్తి కలిగిన వాడు, చాలా మంచివాడు. రెండో వచనం చూస్తాం, సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు అనే మాట. కనుక ఈ మొదటి పేరాలో తిమోతిని పరిచర్యకి పౌలు గారు అభిషేకించుకుని సేవకు తనను కూడా పెట్టి తీసుకువెళ్ళడానికి ఇష్టపడి తిమోతిని ప్రతిష్ఠించినట్లుగా, అభిషేకించినట్లుగా, సేవకు ఆ బిడ్డని ఏర్పాటు చేసుకున్నట్లుగా ఈ మొదటి పేరాలో చూడగలుగుతాం. ఆరో వచనం కానించి చూస్తే, ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. ముసియా దగ్గరకు వచ్చి బితూనియకు వెళ్ళుటకు ప్రయత్నం చేసిరి, కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. ఇక్కడ ఈ వాక్యాన్ని చూసినప్పుడు వారైతే వెళ్ళాలనుకున్నారు, కానీ దేవుడైతే వెళ్ళనివ్వలేదు. వారైతే చెప్పాలని అనుకున్నారు, దేవుడైతే వారిని అక్కడికి వెళ్ళి చెప్పొద్దన్నాడు. ఇలా కూడా దేవుడు చెప్తాడా అని అనుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక చోటకి వెళ్ళి వాక్యం చెప్పాలని అనుకుంటున్నాను, కానీ దేవుడు వెళ్ళొద్దు అన్నాడు. దేవుడు వెళ్ళొద్దు అంటాడా అని అంటారు. ఎందుకంటే దేవుడు వాక్యం చెప్పి వెళ్ళొద్దని అంటాడు ఏంటండి అని అడిగేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు మన ముందు చాలా ఉంటారు. కానీ ఇక్కడ వాక్యంలో ఏముంది అని అంటే, పౌలు వెళ్ళాలని అనుకుంటున్నాడు, బితూనియకి వెళ్ళాలని అనుకుంటున్నాడు, కానీ దేవుడు బితూనియకి వెళ్ళొద్దు అని అంటున్నాడు. ఎందుకు బితూనియకి వెళ్ళొద్దు అన్నాడు? తను మరలా అక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్దాం అనుకుంటాడు. 7వ వచనం చూస్తే, యేసు యొక్క వెళ్ళుటకు ప్రయత్నము చేసిరి, కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అటు తర్వాత ముసియను దాటిపోయి త్రోయకు వచ్చిరి.
త్రోయకు వచ్చిరి.
అసలు ఎందుకు దేవుడు ఈ ప్రాంతానికి వెళ్ళొద్దని అంటున్నాడు అనే విషయాన్ని ఆలోచన చేస్తున్నాడు పౌలు, ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా మన జీవితంలో ఏదైనా ఒక ఆటంకము కలిగింది అని అంటే ఆ ఆటంకం ఎందువల్ల వచ్చింది, దేని కొరకు అని కనుక మనం ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క చిత్తం ఒకటి ఏదో ఉంటుంది.
ఆ దేవుని చిత్తం ఏంటి అనేది పౌలు కనిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు తనకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో మాసిదోనియా దేశస్థుడైన ఒకడు తనకు కనబడి ఆ దర్శనంలో మాసిదోనియాకి వచ్చి మాకు వాక్యం చెప్పమని, మాకు సహాయం చేయమని వేడుకున్నట్లు రాత్రి వేళ పౌలునకు దర్శనము కలిగెను. ఆ 9వ వచనంలో మనం అదే మాట చూస్తున్నాం. మనము మన ఇష్టము చొప్పున వెళ్ళి వల వేసినప్పుడు చేపలు దొరకవు, కానీ దేవుని చిత్తం చొప్పున వల వేసినప్పుడు చేపలు దొరుకుతాయి. ఇప్పుడు యేసుప్రభు యొక్క శిష్యులు వారు ఇష్టం చొప్పున తెల్లవార్లు చేపల వేటకు వెళ్ళి చాలా ప్రయాసపడ్డారు, కానీ ఒక చేప కూడా దొరకల. కానీ ప్రభు ఆయన చిత్తం చొప్పున వల వేయమన్నప్పుడు పెద్ద పెద్ద చేపలు 153 చేపలు వచ్చి ఆ వలలో పడ్డాయి. అంటే దేవుని చిత్తం అనేది ఎలా ఉంటుంది అని అంటే, ఆయన చిత్తము మనకి ఆశీర్వాదకరంగా ఉంటుందన్న సంగతి ముందు తెలీదు. ఈ మాసిదోనియా సంఘస్థుడు అంటే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఉంటుంది. ఇప్పుడు అమెరికా వాళ్ళ డ్రెస్ కోడ్ వేరు, అరబ్బీ వాళ్ళ డ్రెస్ కోడ్ వేరు, ఇండియన్స్ డ్రెస్ కోడ్ వేరు. అలాగే ఒక్కొక్క దేశానికి ఆ డ్రెస్ని బట్టి వీళ్ళు పలానా దేశస్తులు, వీళ్ళు చైనా వాళ్ళు, వీళ్ళు అరబియన్స్, వీళ్ళు ఇండియా అంటే ఇంగ్లీష్ వాళ్ళు అని మనం ఆ డ్రెస్ని బట్టి చెప్తూ ఉంటాం. అలాగే ఈ మాసిదోనియా దేశస్థుడు యొక్క డ్రెస్సును బట్టి ఇతడు మాసిదోనియా దేశస్థుడు అనే విషయాన్ని పౌలు గారు గమనించారు. అక్కడికి వచ్చి వారికి సహాయం చేయమని, వారికి వాక్యం చెప్పమని పౌలుని వారు అడుగుతున్నట్లుగా దర్శనములో చూచి అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మల్ని పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు యత్నము చేసితిమి. ఇది ఒక చిన్న పేర. ఈ పేరాలో వీరు మాసిదోనియాకు వెళ్ళడానికి వారు తీర్మానం చేసుకున్నారు. ఎందుకు మాసిదోనియాకు వెళ్ళడానికి తీర్మానం చేసుకున్నారంటే దేవుడు చెప్పాడు కనుక, దేవుడు పిలిచాడు కనుక. మాసిదోనియాకు వెళ్ళిన తర్వాత సువార్త ప్రకటిస్తే నేను చాలాసార్లు చెప్తూనే ఉంటాను మీకు, మాసిదోనియా సంఘం ఎంత గొప్ప విశ్వాసమైన సంఘంగా మారింది అని అంటే దేవుని చిత్తము చొప్పున వెళ్ళాడు గనుక పౌలు, దేవుని చిత్తము చొప్పున పరిచర్య జరిగింది కనుక మాసిదోనియా సంఘస్థులు చాలా గొప్ప విశ్వాసులుగా మనం దేవుని యొక్క వాక్యంలో చూడగలుగుతున్నాం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము. తరచూ ఈ వాక్యాన్ని నేను మీతో పంచుకుంటూనే ఉంటాను. సహోదరులారా, మాసిదోనియా సంఘమునకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని యొక్క కృపను గురించి మీకు తెలియచేయుచున్నాను. ఏలయనగా వారు బహుశ్రమల వల్ల పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములో పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోనూ మనపూర్వకముగా మమ్మల్ని వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తాము ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. దేవుని చిత్తము చొప్పున పౌలు ఇక్కడికి వచ్చి సువార్త ప్రకటిస్తే ఎంత గొప్ప కార్యం జరిగింది అని అంటే, ఆ పేద సంఘము సంపూర్ణ సమర్పణ సంఘముగా, సంపూర్ణంగా దేవుని కొరకు అర్పించుకున్న సంఘముగా మనం ఈ సంఘాన్ని గురించి వింటున్నాము. ఎంత పేద సంఘమైనా సరే దేవుని కొరకు శ్రమలు వచ్చినప్పుడు సంతోషంగా అనుభవించారు. పేద సంఘమైనా సరే వారు ఇతరులకు దాతృత్వంగా వారికి ఉన్నది పంపించారు. మూడో పాయింట్లో వారు పరిశుద్ధుల పరిచర్యకు తమంతట తమ ఇష్టపూర్వకంగా పరిచర్య చేయుటకు ముందుకొచ్చారు. నాలుగో పాయింట్లో వారు సామర్థ్యము కంటే ఎక్కువగా దేవునికి కానుకలు ఇచ్చారు. ఇది పేద సంఘమే, ఇది ఒక చిన్న సంఘమే, కానీ ఇంతగా ఆశీర్వదించబడడానికి, ఇంతగా సంపూర్ణంగా సమర్పించుకోవడానికి కారణం ఏంటంటే, దేవుని చిత్తము చొప్పున దేవుడు మాసిదోనియా సంఘానికి వెళ్ళమని పౌలుకు చెప్పినప్పుడు మాసిదోనియా సంఘానికి వెళ్ళి పౌలు సువార్త ప్రకటించగా ఈ మాసిదోనియా సంఘస్థులు సంపూర్ణ సమర్పణ కలిగిన వారుగా, దేవుని బిడ్డలుగా వారు జీవించినట్లుగా ఆ యొక్క సంఘము ఆదర్శవంతమైన సంఘం. ఏ సంఘానికి రాస్తున్నాడు పౌలు ఈ మాటలో? కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. మాసిదోనియా సంఘాన్ని గురించి కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. కొరింథీ సంఘమేమో ధనవంతుల సంఘం, కొరింథీ సంఘమేమో చాలా భక్తి గలవారమని చెప్పుకునే అన్ని కృపావరాలు కలిగిన వారు, ధనం కలిగిన వారు, మంచి స్థితి స్తోమత కలిగిన వారు. వారికి మాసిదోనియా సంఘాన్ని గురించి పౌలు రాస్తున్నాడు. మాసిదోనియా సంఘము పేద సంఘమైన ఎంత ఆదర్శవంతమైన దేవునికి అంగీకారమైన సంఘముగా ఉన్నదో చూడండి అని పౌలు ఆ కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. ఆ సంగతులు మనం దేవుని యొక్క వాక్యంలో చూడగలుగుతున్నాం. ఇక నెక్స్ట్ రెండో పేరాలోకి వస్తే, అక్కడ త్రోయ విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రకేకునకు మరునాడు నేయపోలికిని అక్కడ నుండి ఫిలిప్పుకును వచ్చితిమి. ఇప్పుడు ఈ ప్రయాణంలో ఆయన వచ్చి ఎక్కడికి వచ్చారు అని అంటే ఇప్పుడు 13వ వచనం దగ్గరకు వస్తున్నాను. విశ్రాంతి దినము గడిచినది, విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుపుకొని అక్కడకు వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి.
దినమున
ఇక్కడ రోమీయులకు ప్రవాస స్థానమైనది. మేము కొన్ని దినములు ఆ పట్టణంలో ఉంటిమి. అంటే ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వచ్చారన్నమాట అండి? మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును, రోమీయులకు ప్రవాస స్థానమైనది.
కనుక నేయపోలికి వచ్చాడు. అక్కడికి నేయపోలికిని అక్కడ నుండి ఫిలిప్పునకును వచ్చాను. అక్కడి నుంచి మాసిదోనియా దేశం నుంచి మళ్ళా ఇక్కడ ఈ పట్టణానికి వచ్చి ఇక్కడ సువార్త పరిచర్య జరుగుతుంది లేదా మీటింగ్ జరుగుతుంది అనుకుని ఒక సముద్ర తీరాన ఆయన కూర్చున్నారు. చాలామంది స్త్రీలు వచ్చి అక్కడ కూర్చున్నారు. ఒక ఆమె వ్యాపారం చేసుకుంటుంది. ఈవిడ రంగులు అమ్ముకుంటారు కదండి, అలాంటి అంటే అమ్ముకుంటూ ఉన్నామే. ఆమె పౌలు చెప్పే మాటల్ని ఊదారంగు పొడి అమ్ముకునే ఆమె. చూడండి అక్కడెక్కడ ఉంటుంది మనకి 14వ వచనంలో ఉంటుంది. ఆమె లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుడు. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ముతూ తైర పట్టణస్థురాలు. ఈమె ప్రభు యొక్క లేదా దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వింటుంది. వినడం వేరు, శ్రద్ధగా వినడం వేరు. ఆమె శ్రద్ధగా వినడాన్ని బట్టి దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు కనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. లక్ష్యముంచెను అనే మాట మనం చాలాసార్లు వింటున్నాం. ఆ శృంగారం అనే దేవాలయం ముందు పడినవాడు కూడా ఆ పేతురు యోహాను యొక్క మాట యందు లక్ష్యం ఉంచాడు. అంటే మనము లక్ష్యం ఉంచడం అని అంటే ఆ మాట మీద విశ్వాసం ఉంచడం, ఆ మాట మీద నమ్మిక ఉంచడం, ఆ మాట మీద మనం ఎప్పుడు అంటే పౌలు గారు కూడా బోధ చేస్తూ ఉంటే ఆ కుంటి కాళ్ళు కలిగిన వాడు పౌలు మాట మీద లక్ష్యం ఉంచాడు కనుక పౌలు అతన్ని స్వస్థపరచాడు. అంటే మనం ఎప్పుడు దేవుని యొక్క మాట మీద లక్ష్యం ఉంచుతామో అప్పుడు దేవుని యొక్క కార్యాన్ని మన జీవితంలో మనం చూడగలం అనే విషయాన్ని దీన్ని బట్టి గమనించగలుగుతున్నాం. ఒక సామాన్యమైన స్త్రీ దేవుని యొక్క వాక్యాన్ని విని రక్షించబడిన తర్వాత ఆమె తన హృదయాన్ని తెరిచింది, దేవుని తన హృదయంలోకి పిలుచుకుంది. తర్వాత వారితో చెప్తుంది, ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసం కలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను అని ఉంటుంది ఇక్కడ. అంటే ఇప్పుడు తన హృదయం తెరిచింది, దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో అంగీకరించింది. ఇప్పుడు తన ఇంటిని తెరిచింది, వారిని తన ఇంట్లోకి రమ్మని బలవంతంగా ఆహ్వానించింది. వారు రావడానికి అంతగా ఇష్టపడలేదు. కానీ ఆమె అంటది, ఒక మాట అంటది, ఏంటంటే, నేను ప్రభునందు విశ్వాసము కలదానని మీరు ఎంచితే, నేను విశ్వాసము కలదానని మీరు ఎంచితే మీరు మా ఇంటికి వచ్చి ఆతిథ్యం తీసుకోమని వారిని బలవంతముగా వారి ఇంటికి ఆహ్వానించింది. ఈ పేరాలో లూదియ తన యొక్క ఇంటికి రక్షణ తెచ్చుకుంది. తన ఇంటి వారందరూ తన వరకు నమ్మింది, కానీ ఇప్పుడు తన ఇంటి వారందరూ కూడా ఆ నమ్మకం, తన ఇంటి వారందరూ కూడా వెంటనే వారితో బాప్తిసం ఇప్పించి, అంటే తన కుటుంబముతో రక్షణ మార్గంలోకి వచ్చింది. మన జీవితంలో మనమే కాదు కానీ మన ఇంటి వారు కూడా రక్షణ మార్గంలోకి రావడానికి మనంతగా మనం ప్రయాసపడవలసిన వారంగా ఉన్నాం అనే విషయాన్ని గమనిస్తాం. నెక్స్ట్ రెండవ పేరాలో ఇక్కడ మేము ప్రార్థనా స్థలంలోకి వెళ్ళుచుండగా పుతోనను దెయ్యం పట్టినదై సోద చెప్పుడు చేత తన యజమానులకు బహులాభము సంపాదించుతున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించి వారై ఉన్నారని కేకలు వేసి చెప్పారు. ఎవరండి? దెయ్యం. దెయ్యం చెప్తుంది. ఏమని? ఎవరి గురించి సాక్షి చెప్తుంది? ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు. ఈ పౌలు శీల గురించి సాక్ష్యం చెప్తుంది దెయ్యం. వాళ్ళు ఎవరో ఏంటో వాళ్ళకి తెలీదు, మనం ఎవరమో ఏంటో లోకానికి తెలియదు, కానీ దేవునికి తెలుసు, దెయ్యాలకు తెలుసు. ఇక్కడ వీటి గురించి ఈ చిన్నది సోది చెప్తూ ఉంటుందంట. ఈ దెయ్యం పట్టుకున్న ఈ చిన్నది, ఈ పుతోను, దాని పేరు పుతోను అనే దెయ్యం పట్టినదై సోద చెప్పుట చేత తన యజమానుకు బహులాభం సంపాదించుతున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చి, దాని జోలికి వెళ్ళాం ఎలా, దాన్ని వదిలించాలని ఆడనుకోలేదు, కానీ ఇదే వస్తుంది, తరచు వస్తుంది. ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, మీరు మీకు రక్షణ మార్గము ప్రచురించి వారై ఉన్నారని కేకలు వేసి చెప్పారు. ఒక దెయ్యం సువార్త ప్రకటిస్తుంది. హల్లెలూయా. అంటే ఒక దెయ్యం సువార్త ప్రకటిస్తుంది. ఏమనంటే వీరు సర్వోన్నతుడైన దేవుని సేవకులు, వీరు చెప్పే మాట మీరు వినండి, వారు మీకు రక్షణ మార్గమును ప్రచురించి వారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె ఎలాగో అనేక దినములు చేయుచుండెను. ఒకరోజు చెప్పి వాళ్ళు చూసినప్పుడల్లా అందరూ చెప్తుందంట, వీరు సర్వోన్నతుని దేవుని కుమారులు, వీరు చెప్పే రక్షణ మాత్రం మీరు వినండి అని. ఇంకా ఇది అస్తమాల ఇలా చెప్తుంటే పౌలు దాని వైపు చూచి, నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దెయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. పౌలు అంటే, నువ్వు నోరు మూసుకో, మా గోల నీకెందుకు, మా జోలు నీకెందుకు, నువ్వేమో ఎవడికో మేలు చేయడానికి వాడు వాడుకున్నాడు నిన్ను, నీ ద్వారా డబ్బు వస్తుంది, సో చెప్తుంటే డబ్బు వస్తుంది.
నిన్ను ఒకడు వదలగొట్టాడు అనుకో, ఆడికి లాభం పోయిందనుకో, మళ్ళీ నాతో వాడి గొడవ, మనకెందుకు వచ్చింది దీంతో గోల అని అనుకుని దాని జోలు పట్టించుకోకుండా వీళ్ళ పరిచర్య వీళ్ళు చేసుకున్నారు. కానీ ఇది మాత్రం వీళ్ళు విడిచిపెట్టలేదు. ఇక పౌలుకి చిరాకు వచ్చింది, ఏయ్ పోను ఆ పిల్లొచ్చి అనేటాడికి అది వెళ్ళిపోయింది. ఇప్పుడు వీళ్ళకి ఆమె యజమానులు తన లాభ సాధనం పోయేనని చూచి పౌలును శీలను పట్టుకొని గ్రామ చావిడిలోనికి అధికారుల ఎదుగు ఈడ్చుకొని పోయింది. అంతటా న్యాయాధిపతుల ఎదుగు వారిని తీసుకొని వచ్చి, ఈ మనుషులు యూదులై ఉండి రోమీయులమైన మనం అంగీకరించుటకైనా చేయుటకైనా కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణమును గలిబిలి చేయుచున్నారని చెప్పింది. అప్పుడు సమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులు వారిని వస్త్రం లాగివేసి వారిని బెత్తములతో, ఇది జరుగుతుందని పౌలు తెలుసు, అందుకనే పౌలు అన్ని దినాలు మాట్లాడలా. ఇప్పుడు మేలు చేసాడా పౌలు, కీడు చేసాడా? ఎవరికి? సువార్త ప్రకటించిన దెయ్యానికి. ఇక దానికి ఆ పని, ఆ భారం, ఆ పని, ఆ యొక్క పరిచర్య వదిలిపోయి శుభ్రంగా వెళ్ళిపోయి హాయిగా ఎక్కడో అది ఎక్కడ ఉండాలనుకుంటుందో ఆ గాలి దానికి ఎక్కడ ఉండాలంటే అక్కడ ఉండడానికి గాలి వచ్చింది కదా, గాలి తిరుగుతుంది. లేదా పాతాళంలోకి దేవుడు పంపిస్తాడా, పాతాళంలో ఉంటుంది. అది ఊరు దేశంలో ఎక్కడైనా వెళ్ళడానికి దానికి అధికారం ఉన్నది. ఇప్పుడు పౌలు ఎప్పుడు దీన్ని పొమ్మన్నాడో అది వెళ్ళిపోయింది. వెళ్ళిపోవడంతో అనేది మామూలు అమ్మాయి అయిపోయింది. ఇప్పుడు దెయ్యం పెట్టే పిల్ల కాదు, సోది చెప్పడా లేదు. ఆ చక్క శుభ్రంగా చక్కని వస్త్రాలు వేసుకుని హాయిగా దేవుని దయ వల్ల దానికి ఆరోగ్యం ఇచ్చి దేవుడు పెళ్లి చేసుకుని శుభ్రంగా కాపురం చేసుకుని ఒక కుటుంబంగా ఉండడానికి ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. ఎందుకంటే సువార్త ప్రకటించినందుకు. ఇప్పుడు దెయ్యం పట్టినందుకు ఎవరు దాన్ని పెళ్లి చేసుకోడు, ఎవరు దాన్ని వీళ్ళు కేవలం వాడుకున్నారు, దాని ద్వారా లాభం వస్తుంది, డబ్బు వస్తుందని. అది వాళ్ళకి లాభం తప్ప కానీ ఆ పిల్లకేం లాభం కాదు. చిన్నది ఇక్కడ ఎవరుందండి? చిన్నదంటే పెళ్ళికాని పిల్ల కదా, స్త్రీ అని అనలేదు అక్కడ. ఓ చిన్నది, ఓ చిన్న పిల్ల పట్టుకుంది ఆ దెయ్యం. ఆ దెయ్యం ద్వారా ఇది చెప్తుంది, జరగబోయే సంగతి చెప్తుంది. సో చెప్పడం అంటే ఏంటండి? జరగబోయే సంగతి చెప్పడమే సో చెప్పడం. కనుక వీళ్ళకి ఇవి చెప్పడం, ఈ పిల్లని వీళ్ళు వాడుకుంటున్నారు యజమానులు. ఈ అమ్మాయికి ఇంకా ఈ బంధకాల్లో ఉంది. ఏ బంధకాల్లో ఉంది? సాతాను యొక్క బంధకంలో ఉండి వాళ్ళకి సేవ చేస్తుంది.
ఆమె ఎప్పుడు పౌలు గురించి ఈ సేవకుల గురించి సాక్ష్యం చెప్పడం మొదలుపెట్టిందో అప్పుడు పౌలు అనుకున్నాడు, ఈ అమ్మాయికి విడుదల ఇవ్వాలనుకున్నాడు. ఈ అమ్మాయికి ఈ దెయ్యం నుండి విడుదల ఇవ్వాలనుకున్నాడు. విడుదల ఇచ్చిన తర్వాత అమ్మాయి బాగుపడింది. దాని జీవితానికి దేవుడు ఒక విడుదల ఇచ్చాడు. కనాను స్త్రీ యేసుప్రభును వెంబడించినప్పుడు అరుచుకుంటూ వెళ్ళి అంటది, అయ్యా కుమార్తె దెయ్యం పట్టి చాలా దినాల నుంచి బాధపడుతుంది. ఇంకా దెయ్యం పట్టిన పిల్ల దానికి ఒక సుఖం లేదు, సంతోషం లేదు, ఒక పిల్లలు లేరు, ఒక పెళ్లి లేదు, ఒక కుటుంబం లేదు, ఒక ఆనందం లేదు, అందరితో కలిసి సంతోషించే పరిస్థితి ఉండదు. దాన్ని ఎక్కడ గదిలో కట్టేసి పారేసి ఉంచుతారు, లేదంటే రోడ్డు అంటే తిరుగుతూ ఉంటుంది అరుచుకుంటూ. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆ యొక్క చిన్నదాన్ని పౌలు విడుదల ఇచ్చినప్పుడు ఆమె జీవితానికి దేవుడు సంతోషాన్ని ఇచ్చాడు. కానీ వీళ్ళ మత్సరంతో పౌలుని శీలను పట్టుకుని దెబ్బలు కొట్టి జైల్లో వేశారు. ఈ నెక్స్ట్ పేరాలో మన 23వ వచనం చూస్తే, వారు చాలా దెబ్బలు కొట్టి, చాలా దెబ్బలు అంటే ఒకటికి తక్కువ 40 దెబ్బలు. అందుకే పౌలు అంటాడు, ఒకటికి తక్కువ 40 దెబ్బలు నేను 5 పర్యాయములు తిన్నాను అని అంటాడు. ఆ దెబ్బలు కొట్టి చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞ పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బండ వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. దేవుడు ఎక్కడ ఉంచినా అక్కడ దేవుడు ఉంటే దేవుని కార్యాలు జరుగుతాయి. బయట ఉన్నప్పుడు సువార్త పరిచర్య చేశారు, జైల్లో ఉన్నప్పుడు సువార్త పరిచర్య జరుగుతుంది. అంటే మనిషిని బంధించవచ్చు కానీ మనసులను ఎవరు బంధించలేరు. హల్లెలూయా. మన పరిచర్యకి మనల్ని బంధించవచ్చేమో కానీ మన మనసులను ఎవరు బంధించలేరు. వాళ్ళు మనల్ని ఆఫ్ చేయొచ్చు కానీ మన యొక్క మనసుల్ని ఎవరు ఆఫ్ చేయలేరు. అందుకే మనసుంటే అని అంటారు, మనసుంటే మార్గం ఉంది అని అంటారు. వీళ్ళకి దేవుని గురించి ప్రకటించాలనే మనసు ఉంది. దేవుని సువార్త పరిచర్యకు వారి యొక్క హృదయాలు ఆతురంగా ఉన్నాయి సువార్త ప్రకటించాలని. కానీ సాతాను గారు అనుకుంటే మేము బంధించేసాం, జైల్లో పెట్టేసాం, వీళ్ళకి సువార్త ప్రకటించడానికి వీళ్ళకి అవకాశం లేదు అనుకుంది. అండి అక్కడ సువార్త దేవుడు జరిగిస్తున్నాడండి. జైల్లో సువార్త దేవుడు జరిగిస్తున్నాడు. వారు పాటలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళందరూ వినుచుండిరి, వినబుద్ధి గల మనస్సు దేవుడిచ్చాడండి. దేవుని మహిమ కలుగాక. ఎలాగ వింటున్నారంటే ఏంటి, చేతుల నిండుగా రక్తాలే, కాళ్ళు నిండుగా రక్తాలే, శరీరం అంతా రక్తాలే, గాయాలు, దెబ్బలు కొడితే ఒళ్ళంతా పులిసిపోయి బాధతో అమ్మ అమ్మ బాబు అంటూ మూలిగే పరిస్థితి అది. కానీ మూలగడాల మేమేం చేయకుండా అన్యాయంగా మమ్మల్ని ఆ దెయ్యము వదలించి ఆ పిల్లకి మేలు చేసాము, కానీ మేము చేసిన మేలుకి వీరు మమ్మల్ని జైల్లో పెట్టిలా దెబ్బలు కొట్టించారు అని ఆ సంగతుల గురించి వాళ్ళకి చెప్పడం లేదు, వీళ్ళు మాట్లాడడం లేదు, దాని గురించి అసలు ఆలోచన చేయడం లేదు. వీరి ఆలోచన అంతా దేవుని స్తుతించడమే, వీరి ఆలోచన అంతా ఆయన కోసం ఆయన ప్రార్థించడమే. వీరు దేవుని స్తుతిస్తూ పాటలు పాడుతూ దేవుని ఆరాధిస్తూ ఉంటే ఆ ఖైదీలకి అందరికీ ఆశ్చర్యం వేసింది. వింటున్నారు, వారి మాటలు వింటున్నారు, వారి పాటలు వింటున్నారు. వారు వినుచుండగా ఆ మాట చదువుదాం చూడండి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. హల్లెలూయా. వారు వినుచుండగా, వీరు పాడుచుండగా, వారు వినుచుండగా, వీరు ప్రార్థించుచుండగా, వారు ఏకీభవిస్తూ ఉండగా దేవుని యొక్క ఆత్మ ఆ తావులో అద్భుతం జరిగించింది. వెంటనే వారి బంధకాలు ఊడిపోని తలుపులన్నీ తెరుచుకున్నాయి. చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుటయు. ఇప్పుడు చెరసాల అధికారికి 27వ వచనంలో అంతలో చెరసాల నాయకునికి మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయారనుకొని కత్తి దూసి తను తను చంపుకొనబోయెను. అప్పుడు సౌలు, నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలకు వచ్చి వణుకుచు పౌలుకును శీలకును సాగిలపడిరి. హల్లెలూయా. అంతకుముందు కొట్టారు, అంతకుముందు తిట్టారు, అంతకుముందు సెల్లకు తోశారు. ఇప్పుడు వాళ్ళే వచ్చి సాగిలపడి. మనము దేవుని కలిగిన వారంగా ఉంటే, దేవుని ఆత్మ మనలో ఉంటే, దేవుడు గొప్పవాడని మన జీవితంలో మనము కలిగి దేవుని మహింపరిచే వారంగా ఉంటే, దూషించిన వారు సాగిలపడే పరిస్థితులు, కొట్టిన వారు సాగిలపడే పరిస్థితులు దేవుడు చేయగలడు అనే సంగతి ఈ వాక్యంలో మనం గమనించగలుగుతున్నాం. వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? వీళ్ళందరూ ఎలా జైల్లో ఉన్న వాళ్ళు ఎవరు పారిపోలా, వాళ్ళందరూ దేవుని స్తుతిస్తున్నారు, వారందరూ ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ చూసి జైలు అధికారి అన్నాడు, నేను రక్షణ పొందుటకు నేనేం చేయాలి? అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. ఈ యొక్క అధ్యాయములో లూదియా ఇంటి వారు రక్షణ పొందారు, జైలు అధికారి అతని ఇంటి వారు రక్షణ పొందారు. మనం ఒక్కడమే రక్షణ పొందడం కాదు, మనమును మన ఇంటి వారును రక్షణ పొందాలి. ఎప్పుడు అనంటే మనము దేవుని కలిగిన వారుగా ఉన్నప్పుడు. ఆ లాస్ట్లో ఒక మాట చెప్పి నేను వాక్యం ముగిస్తున్నాను. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందిరి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. హల్లెలూయా. దేవుని కార్యాలు ఆశ్చర్యాలండి.
దేవుని కార్యాలు అద్భుతాలు. ఈ యొక్క అధ్యాయంలో దేవుడు తన యొక్క బిడ్డల ద్వారా ఇప్పుడు ఆయన ప్రణాళిక చొప్పున పరిచర్య ఇది. ఈయన బితూనియకి వెళ్ళాలనుకున్నాడు, వేరే వేరే చోటకి వెళ్ళాలనుకున్నాడు, కానీ దేవుడు అటు వెళ్ళొద్దు అన్నాడు. ఇటు శ్రమే ఉంది, ఇటు నిందే ఉంది, ఇటు కష్టమే ఉంది, కానీ ఇక్కడ ఘనత ఉంది, దేవునికి మహిమ ఉంది, అనేక ఆత్మలకు రక్షణ ఉంది. దేవునికి మహిమ కలుగాక. మన జీవితంలో మనకు కూడా ఆ అనుభవంలో ప్రభు కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకందరికి అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు. మా మార్గము మాకు క్షేమాన్ని ఇవ్వదు, మా మార్గము మాకు నెమ్మది ఇవ్వదు. మేము వెళ్ళాలనుకునే మార్గము మాకు ప్రభా ప్రయోజనకరంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నాయన, మీ మార్గము క్షేమాన్నిచ్చేది, మీ మార్గము నెమ్మదినిచ్చేది, మీ మార్గము మాకు ఘనతనిచ్చేది, మీ మార్గము ఆత్మల భారాన్ని ఇచ్చేది ప్రభు. దేవా, ఇదిగో ఒక భూతోని దెయ్యం చెప్తుంది, ఈయన వీరు సర్వోన్నతుని దేవుని సేవకులు, వీరు చెప్పేది రక్షణ సువార్త, మీరు నమ్మండి, వారి మాటలు వినండి అని. దేవా, చెప్పే మనుషులు లేకపోతే దెయ్యంతో కూడా చెప్పించు. దేవా, అది సోది చెప్తుంటే విన్నారు అనేక మంది. ఇప్పుడు సువార్త చెప్తుంది. దేవా, నీ కార్యాలు ఆశ్చర్యాలు, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు. వారి మేలుకి చెరసాలలో బంధించారు, వారు మేలు చేస్తే, ఆమెకి మేలు చేస్తే దేవా వారు నా తండ్రి వారిని కొట్టారు. అయినా వారు ఒక ఆత్మను రక్షణలోకి నడిపించేమని సంతోషించారు. నాయన, ఎక్కడ బంధించారో ఆ బంధింపబడిన స్థలంలో సైతము వారు సువార్త ప్రకటించడం మానలేదు, ప్రార్థించడం మానలేదు, ప్రకటించడం మానలేదు, స్తుతించడం మానలేదు. ప్రభువా, ఆ ప్రార్థన అద్భుతముగా ఆశ్చర్యకార్యం జరిగించింది. ప్రభువా, ఖైదీలందరూ మారిపోయారు, జైలు మారిపోయాడు. ప్రభువా, నీవు చేసే కార్యాలు ఆశ్చర్యాలు అద్భుతాలు. అలాంటి విశ్వాసము, అలాంటి భక్తి కలిగి మేము ఉండడానికి మీ పరిశుద్ధాత్మ సహాయం మాకు అనుగ్రహించండి ప్రభు. లూదియ తన ఇంటి వారితో ఎలా బాప్తిసం పొంది రక్షణ మార్గములో తన కుటుంబాన్ని నడిపించుకున్నదో, జైలర్ ఎలాగో మార్పు చెంది తన కుటుంబాన్ని అంతటినీ బాప్తిసం ఇచ్చి రక్షణ మార్గంలో వారు జీవించడానికి సంతోషంతో వారు చేర్చుకున్నారు. అలాగే మేమును ప్రభు మా కుటుంబాలతో రక్షణ మార్గంలో మేము జీవించడానికి నీ పరిశుద్ధాత్మ సహాయం అందరికి దయచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.